హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే ఈరోజు వినాయక చవితి కదండి. సో వినాయక చవితి అంటే మా ఇంటి వినాయక చవితి మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నాము, నైవేద్యాలు, పూజ ఎలా చేసుకున్నాము, ముందు ప్రిపరేషన్ ఎలా చేసుకున్నాము అనేదంతా కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. వీడియో అనేది చాలా బాగుంటుందండి, కొంచెం ఓపిక చేసుకొని వినండి. అండ్ అలాగే నా ఛానల్లో ఫస్ట్ టైము అయితే ఇంత లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. సో ప్లీజ్ వీడియో అనేది చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ అయితే 5 అయిందండి. మీకు వాతావరణం కూడా చూపించాను కదా. స్నానం చేసి వచ్చేసరికి 5 అయితే అయ్యింది. బయట అయితే ఫుల్ వాన అనమాట. ఇంకా అరుగు మీద ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి ఈ కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా నిన్న నైట్ ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ క్లాత్లు అనేవి కూడా కొత్తవే పెట్టేశాను అనమాట. అంటే అది ఒక 20 డేస్ అలా అయిపోయిన తర్వాత దాన్ని తీసి పడేసి మళ్ళీ కొత్త క్లాత్ అయితే పెట్టుకుంటాను. అండ్ అలాగే ఈ పండగలు అది వచ్చినప్పుడు కూడా పాతవనేవి తీసేస్తాను. ఆల్రెడీ పొయ్యేది క్లీన్ చేసుకుంటాం కాబట్టి డీప్ క్లీను అసలు అనేవి ఉంచను అనమాట. పాతవనేవి కొత్తవి పెట్టుకుంటాను. సో మీకు అది అయితే చూపిస్తున్నాను అనమాట. సో స్నానానికి వెళ్ళే ముందే పచ్చిశనగపప్పునైతే నానపెట్టుకున్నామండి. మేము జిల్లేడికాయలు అయితే చేస్తామన్నమాట. అంటే పచ్చెనపప్పుతో మనం పూర్ణం చేస్తాం కదా, ఆ పూర్ణాన్ని బియ్యపిండిలో పెట్టి చేస్తాము. అది ఎలా చేస్తానన్నది కూడా వీడియోలో ఉంది, చూడండి. సో పచ్చిశనగపప్పు నానితే గమ్మున ఉడుకుతుందని చెప్పని నానపెట్టానండి, కానీ టైం సరిపోలేదు. సో చాలాసేపు పట్టిందనమాట ఉడకడానికి. ఇంకా దీన్ని అయితే వాష్ చేసేసుకొని ఇక్కడ కొంచెం ఆవు నెయ్యి అయితే వేస్తున్నాను. దేవుడి కోసం చేసేటప్పుడు నేనైతే ఆవు నెయ్యి ఖచ్చితంగా వాడతానండి. ఒక్క డ్రాప్ అన్నా సరే వేస్తానన్నమాట. వేసి పప్పునైతే కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత మేము రైసు అంటే భోజనాల్లోకి వైట్ రైస్కి, పులిహారకి అండ్ అలాగే పరమన్నానికి కూడా అన్నీ ఒకేసారి పోసుకొని తెచ్చేసుకొని పరమన్నానికి కాసిన తీసేసేసి ఇక్కడ రైస్కి అయితే బియ్యాన్ని అయితే వాష్ చేసేసి అది కూడా ఒక స్టవ్ అయితే ఎక్కిచ్చేసాను అనమాట. ఎందుకు అంటే పులిహారకి రైస్ అనేది చల్లారాలి కదా, అందులోనూ మా హస్బెండ్కి అయితే సెలవు లేదండి ఈరోజు. సో నేనైతే 11, 11:30 కన్నా సరే నన్ను బయటికి పంపించు అని అయితే చెప్పారు. కానీ మాకు మా అత్తగారు వాళ్ళ వైపు ఏంటి అంటే పూజ అయిన తర్వాత భోజనం చేస్తేనే మాకు పూజ అంతా కంప్లీట్ అయినట్టు. అంటే వంట చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకొని పూజ దగ్గర అయితే కూర్చుంటాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ దీపం పెడతాం కదా మనం దేవుడికి, అది కొండెక్కక ముందే భోజనం కూడా చేసేయాలన్నమాట. సో మా అత్తగారి వాళ్ళ వైపు అయితే ఇలా ఉంటుంది. సో అందుకని భోజనం చేయాలి. అందులోనూ గణపతికి మేము మహానైవేద్యం పెట్టుకుంటామండి. సో వంట కూడా ప్రిపేర్ అవ్వాలి. అన్నీ చేసి నన్ను 12 కన్నా పంపించు అని అయితే చెప్పారు.
ఇంకా సర్లే అని చెప్పని ఇక నా ట్రై అయితే నేను చేస్తాను అని చెప్పాను. ఇక్కడ వచ్చేసి రైసు అండ్ అలాగే వేడి నీళ్ళు కూడా పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఎందుకంటే కుడుముల పిండి కలుపుకోవడం కోసం అవన్నీ అలా స్టవ్ మీద అయితే ఉన్నాయి. ఇంకా వంటకి ఏం కావాలో అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ అక్కడ పచ్చిశనగపప్పు ఉడుకుతుంది కదండి, నాకు ఒక్క కుక్కరే ఉందన్నమాట చిన్నది. సో అందుకని చెప్పని ఇంకా ఇది అది తీసిన తర్వాత ఇది పెట్టాలి. సో కందిపప్పు అయినా సరే నానితే తొందరగా ఉడికిపోతుంది కదా అని చెప్పి దీన్ని కూడా అయితే నానపెట్టుకున్నానండి. ఈలోగా అన్నం అయితే ఉడికిపోయిందనమాట. దాన్ని మూత పెట్టి ఉమ్మగల్లిచ్చేసాను. ఇంకా తర్వాత వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఈ లోపు నేను పప్పుకైతే కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, దోసకాయ, కొద్ది చింతపండు, కరివేపాకు అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పొయ్యి అయితే ఖాళీ లేదనమాట. ఇక దాన్ని పక్కన పెట్టేసేసి వేడి నీళ్ళు కాగినాయి కదండి. సో కుడుముల కోసం ఇక్కడ పిండి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. బియ్యపిండి అండి. బియ్యపిండి తీసుకొని ముందు రోజే అన్నీ జల్లిచ్చేసి ఒక బౌల్లో అయితే వేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ టైం కొంచెం మనకి సేవ్ అవుతుంది కదా అని చెప్పని. ఇంకా ఆ పిండిని అందులో వేసుకొని సాల్ట్ వేసుకొని ఆవు నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని వేడి నీళ్ళు పోసి కలుపుకోవడమే. ఇంకా నెక్స్ట్ ఆ విషయం ఏంటంటే ఇక మా హస్బెండ్ అయితే పంపించమన్నారనమాట. పంపించమనంటే నాకు అందులోనూ 3 డేస్ నుంచి ఫుల్ ఫీవర్ అండి. ఆల్రెడీ మీ అందరూ నా వాయిస్ చూస్తూనే ఉన్నారు వీడియోస్లో. అసలు గొంతు అయితే రావట్లేదనమాట, మాటలైతే మింగేస్తున్నాను. కానీ తప్పదు కదండి, ఇప్పుడిప్పుడే ఛానల్ అనేది గ్రో అవుతుంది. సో అందుకని చెప్పి వీడియో కంపల్సరీ పెట్టి తీరాలి. ఇంకా గొంతు బాగోపోయినా సరే ఇక అడ్జస్ట్ అవుతారని చెప్పి ఇక నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే అది కాక నూనె అనమాట. అది వాడట్లేదు నేను. మంచి నూనె అంటే డబ్బాలో నుంచి, అంటే ఇప్పటివరకు మనం అసలు స్టవ్ మీద పెట్టని నూనె ఉంటుంది కదండి, ఆ నూనె అయితే యూస్ చేస్తున్నానని చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి వంకాయలు కూడా కట్ చేసుకున్నానండి. వంకాయ ఫ్రై చేద్దాము, దోసకాయ పప్పు చేద్దాము. అంటే గణపతికి దోసకాయ అంటే ఇష్టం కదండి, సో అందుకని చెప్పి దోసకాయ పప్పు చేద్దామని చెప్పని ఆ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ముందు కొంచెం దేవుడికి అయితే తీసేసేసి ఒక బేసిన్లోకి అయితే తీసానండి పులిహోరకి. పోపు వేసే వీడియో మిస్ అయిపోయిందండి ఆ క్లిప్పింగ్ అనేది. ఇంకా తర్వాత సాల్టు పోపు అంతా వేసుకొని అందులో వేసుకొని చింతపండు పులుసును కూడా వేసేసుకొని ఇక చల్లారాలి కదా, దాన్ని అయితే హాల్లోకి తీసుకెళ్ళిపోయి ఫ్యాన్ కింద అయితే పెట్టేశానండి. తర్వాత పప్పుకి కట్ చేసుకున్నాను కదండి దోసకాయ ముక్కలు అవన్నీ కూడా, ఇంకా అవన్నీ కూడా తాలింపు అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి పచ్చెనపప్పు ఉడికిపోయిందండి, అది తీసి కందిపప్పు పెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:15 అయిందండి. ఇక బాబుని లేపాను అనమాట. పిల్లలిద్దరిని కూడా లేపేశాను పక్క బట్టలు అవి సర్దమని. ఇంకా బాబు అయితే పాలు తీసుకొచ్చాడు. ఇక పాలు పొయ్యి మీద పెట్టేశాను. పరవన్నానికి ఒకటి మామూలు కాఫీ కలుపుదామని చెప్పని పెట్టాను. బాగా నీరసంగా ఉందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఆ పచ్చిశనగపప్పులోంచి వాటర్ వస్తాయి కదండి, ఉడుకు నీళ్ళు, వాటిని చారు కింద అయితే పెట్టాను. వంకాయ ఫ్రై అయిపోయింది, పులిహోర కలిపేశాను. ఇంకా అవన్నీ మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇది కూడా చల్లారిపోయిందండి.
ఇంక ఇప్పుడు దీన్ని కలిపి చెయ్యాలి. ఇదిగోండి ఈ విధంగా చపాతీ ముద్దలాగా మనం పిండి అయితే కలిపేసుకొని, ఇక్కడ ఏంటంటే నేను లెఫ్ట్ హ్యాండ్ అనేది యూస్ చేయట్లేదండి. ఇన్ని రోజులు కూడా ఈ కుడుములు అనేవి, ఉండ్రాళ్ళు అనేవి లెఫ్ట్ హ్యాండ్తో చేసేదాన్ని. బట్ చాగంటి వారు చెప్పిన కాడి నుంచి ఇక నాకు కూడా చేయాలని అనిపించలేదు. సరే ఒక చేత్తోనే ట్రై చేద్దాము, అంతగా కుదరకపోతే అప్పుడే పెడదామని అన్న ఉద్దేశంతో ఇంకా సింగిల్ హ్యాండ్తోనే కుడుములన్నీ కూడా చేశానండి. ఇక స్థిమితంగా టీ పెట్టేసుకున్నాను కదా, ఇక టీ తాగేసి ఇక్కడ కూర్చొని నిదానంగా ఒక చేత్తో ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. మా బాబు నేను టీ పెట్టుకున్నామండి. పాపకేమో పాలు కలిపిచ్చేసాను, మా వారికేమో మందు పాలు అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా పాపనేమో పాలవెల్లికి పసుపు రాసి బొట్లు పెట్టమ్మా అంటే పెడుతుంది. నిన్న నైటే పెడదాం అనుకున్నానండి, కానీ అసలు పెట్టలేకపోయాను, పని ఎక్కువైపోయింది. ఇంకా సరే తెల్లారి పిల్లలు పెడతారు కదా అని వదిలేశాను. ఇది వచ్చేసి బచ్చలాకండి. మా అత్తగారు వాళ్ళ సైడు ఏంటి అంటే బచ్చల కూర, చింతకాయలు అంటే లేత చింతకాయలు వస్తాయి కదండి ఇప్పుడు మనకి, ఆ రెండు కలిపి పచ్చడి చేసి దేవుడి దగ్గర పెడతారండి. పాపం మా వారు నిన్న జంగారెడ్డిగూడెంలో, మా బాబు ఏలూరులో ఎతికారనమాట. ఎక్కడ కూడా బచ్చల కూర దొరకలేదు. ఆ దేవుడే మాకు కుండీలో అయితే ఉందండి. ఒకసారి కోసాను, ఇక ఇప్పుడు అదంతా కూడా అలా వచ్చిందనమాట ఇందాక చూపించినట్టు. ఇంకా సరే ఎంతో కొంత దేవుడికి శాస్త్రానికైనా అని చెప్పి అదంతా మా బాబు చేత కోపిస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక వాయి అయితే స్టవ్ మీద పెట్టానండి. ఇది ఇంకో వాయికి అనమాట. కుడుములు, ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు అయితే చేస్తున్నాను. ఇంక ఈలోగా మా హస్బెండ్ పాపం పత్రి అంతా కట్ చేస్తున్నారు. మా అత్తగారి సైడ్ వాళ్ళైతే ఇలాగే చేస్తారండి. మగవాళ్ళు అంటే మార్నింగే వెళ్ళి, అంటే మాకు ఇటు అడవిలాగా ఉంటుందిలేండి, ఆ చెట్లు అవి ఉంటాయి కదా, మార్నింగే వెళ్ళి మామయ్య గారును ఈయన వెళ్ళి పత్రి తీసుకొచ్చి అదంతా బాగు చేసి అక్కడ పెట్టేవారు. మా ఆడవాళ్ళ పని ఏంటంటే మేము వంటలు చేసి అన్నీ రెడీగా పెట్టేవాళ్ళం, ప్రసాదాలు, భోజనాలు అన్నీ కూడా. మా అత్తగారు మడిగట్టుకొని వంట చేసేవారు. సో నేనేంటంటే బయట నుంచి పైనుంచి ఏమైనా కట్ చేసి అందించేదాన్ని, పిల్లల్ని చూసుకుంటూ ఏదన్నా తోమివ్వాలంటే అంటే మూకుళ్ళు అలాంటివి ఒకసారి పెట్టిన తర్వాత మళ్ళీ యూస్ చేయం కదా. ఇప్పుడంటే షింకులు అవి వచ్చినాయి, అప్పుడు మా ఇంట్లో షింకు ఉండేది కాదు అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో, తోమేసి ఇచ్చేదాన్ని అనమాట ఆ విధంగా. ఇంక ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే చేసినవి చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ ఉట్టిపప్పు అండ్ అలాగే దోసకాయ పప్పు కూడా కలిపేశాను, చారు కూడా అయిపోయింది అండ్ పరవన్నం కూడా అయిపోయింది అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఈలోపు బాబును ఈయన వెళ్ళి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఫస్ట్ వెళ్తేనేమో విగ్రహాలు లేవన్నారనమాట. సో దగ్గరుండి మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళి దగ్గరుండి కొంచెం చేపిచ్చి తీసుకొచ్చారనమాట. అంటే పల్లెటూరు కదండి, దొరకదు. ఇక దగ్గరుండి అయిపోయినాయి అన్నారు మార్నింగ్ చేసినవన్నీ. ఇక బాబు వెళ్తే లేవన్నారనమాట. ఇక అప్పుడు మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళి దగ్గరుండి అది చేపిచ్చి తీసుకొచ్చారనమాట. ఇక దేవుణ్ణి ఎప్పుడు కూడా ఇలాగేనండి పసుపు కుంకుమ పెట్టి హారతి ఇచ్చి లోపలికైతే తీసుకొస్తాము. ఆ హారతిని మేమందరం కూడా అద్దుకుంటాము. ఇక మా వారేమో నేను పాలవెల్లి తీసుకొని వస్తాను, నన్ను వీడియో తీవా అని అడిగారు. సర్లే అని చెప్పని ఒక క్లిప్ అయితే అలా తీసానమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి పాలవెల్లి కడుతున్నారు. నేనేమో ఇక్కడ పాలాకులు ఉంటాయండి, అంటే మేబీ చాలామందికి తెలిసి ఉండదు.
ఇగోండి వీడియోలో చూపిస్తున్నట్టు ఈ పాలాకుల్ని కొత్త చీపురు పుల్లలతోటి విస్తరాకులా కుడతామన్నమాట. 2 ఆకులు కుడతామండి. ఒకటి వచ్చేసి దేవుడి కింద వేస్తాము, ఇంకోటి వచ్చేసి మనం పత్రి అవన్నీ పెట్టుకుంటాం కదండి, బేషన్ కానీ జల్లెడ కానివ్వండి, అందులోకి అయితే పెట్టుకుంటాం. నేనైతే ఆకులు కుట్టేశాను. తర్వాత వచ్చేసి బచ్చలాకు చింతకాయలు మగ్గిపోయినాయండి. ఇంకా వీటిని ఇలాగా మిక్సీ అయితే పట్టేశాను. కొంచెమే అయ్యిందనమాట. సరే అసలు లేని దాని మీద మెరుగే కదా అని చెప్పని ఇంకా ఆ విధంగా అయితే చేశాను. జిల్లేడికాయలు కూడా ఉడికిపోయినాయండి. ఇంకా వీటిని కూడా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇగోండి అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసేసి పక్కనైతే పెట్టేసుకొని కౌంటర్ టాపు అవన్నీ కూడా నీట్గా అయితే తుడిచేసుకున్నాను అనమాట. ఎందుకంటే పూజ అంతా అయ్యి భోజనం చేసేపాటికి నీరసం వచ్చేస్తుంది, అందుకని చెప్పి తుడిచేసుకున్నాను. ఇది వచ్చేసి గరిస అండి. ఇది కూడా మేబీ చాలామందికి తెలిసి ఉంటుంది, మేబీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. అది వచ్చేసి మేము గణపతి దగ్గర అయితే పెడతామండి. దానికి పసుపు కుంకుమ గంధం పెట్టి గణపతికి అయితే పెడతాము. తర్వాత ఇంటి పైన వేసేవారు. అంటే మనకి ఇదివరకు సన్సైడ్లు ఉండే కదా, వాటి మీద ఎలకలు ఉంటాయి కదా, సో వాటికని వేసేవారు అనమాట. ఇప్పుడైతే ఎలకలు లేవు, సన్సైడ్లు లేవు అనుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక మా వారు పాలవెల్లి అయితే కట్టేశారు. ఇక కిందంతా క్లీన్ చేసేసి ఈ విధంగా పేపర్ వేసి దాని మీద కొత్త బట్ట అయితే వేశారండి. అది వచ్చేసి మొన్న చిన్న తిరుపతిలో కళ్యాణం చేసుకున్నాం కదండి, అప్పుడు ఇచ్చారనమాట జాకెట్ పీసు. ఇక కంగారులో ఏమీ కనిపించలేదండి, ఇక అదొకటే కనిపిస్తే ఇంకా ఇంట్లో వాళ్ళందరం కూడా తలకో దోసిడు అట్లా 5 దోసిళ్ళు అయితే వేసి బియ్యం అయితే వేసాము. వేసి ఇంకా ఆ బియ్యం మీద ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇవన్నీ మా వారికి ఇవి ఉంటాయి కదండి డాలర్సు, అంటే మనం చాలా చాలా దూర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అమ్ముతారు కదా, అక్కడ చలామణి అయ్యే డబ్బులు, ఓల్డ్ కాయిన్స్, అవి పిచ్చి అనమాట. అవి డబ్బులతో కొని ఈ విధంగా కలెక్ట్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఇలాగా వినాయక చవితి అప్పుడు దేవుడి కింద అయితే పెడతారు. అంటే మా మామయ్య గారు వాళ్ళు అలాగే పెట్టేవారులేండి. ఇక మేము వచ్చేసిన తర్వాత మేము కూడా సపరేట్గా కొనుక్కొని ఇంకా అప్పటి నుంచి మేము కూడా అవి పెట్టుకుంటున్నాము. ఇంకా వాటిని దేనికి యూజ్ చేయమన్నమాట, ఇలా దేవుడి కిందే పెడతాము. అలా అవన్నీ పరిచేసి పైన నేను కుట్టిన పాలాకుతో కుట్టినటువంటి విస్తరాకేసి దాని మీద అయితే వినాయకుడి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత పిల్లల్ని పుస్తకాలు తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. ఇక పుస్తకాల మీద శ్రీకారం చుట్టేసేసి బొట్టు పెట్టేసి ఇంకా పుస్తకాలన్నీ కూడా గణపతి పక్కన అయితే పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత దేవుడి దగ్గర దీపారాధనలో కుందులు, పత్రి ఇంకా అవంతా కూడా అక్కడంతా క్లీన్ చేసేసి ఈ విధంగా అయితే సర్దేసుకున్నామండి. ఇంకా సర్దేసుకొని అందరం కూడా ఇక డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్ళాము. మా మగవాళ్ళు అయితే ఇలా పంచెలు కట్టేసుకుంటారండి. పాపేమో ఈ గౌన్ వేసుకుంది. ఇంకా నేను కూడా కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది హెల్త్ పరంగా అని చెప్పి ఇక డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి ఇది పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పిల్లలు అయితే గుంజిళ్ళు తీస్తున్నారనమాట గణపతికి, సరదాగా గుర్తుంటుందని చెప్పని ఒక క్లిప్ అయితే తీశాను. ఇదిగోండి పూజ అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మా ఇంటి వినాయక చవితి పండగ ఎలా ఉంది, ఎలా చేసుకున్నాను అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మళ్ళీ వ్లాగ్.